అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి సాయంత్రం నాలుగు తర్వాత నాలుగు సంఘటనలు జరుగుతాయి. అయితే కుంభరాశి వారికి నాలుగు సంఘటనలు ఏం జరుగుతాయి, అలానే ఈ రాశి వారి యొక్క గోచారం ఎలా ఉంటుంది, వ్యక్తిత్వం ఎలా ఉంటుందండి, ఈ రాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటాము. ఈ రాశాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. నిజానికి కుంభరాశిలో జన్మించిన వాళ్ళంటే ఎంతో అదృష్టం ఉండాలి అని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకు అంటే చాలామంది శని భగవానుడి అనగానే భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శనీశ్వరుడు మన జాతకంలో ఉన్నారు అంటే ఇక మనకి అన్ని సమస్యలే, అడుగడుగున కష్టాలే, అనుకున్న పనులు అనుకున్నట్టుగా కావటం లేదని ఇలా మనం రకరకాల సమస్యలతో బాధపడతామని భయపడుతూ ఉంటారు. నిజానికి శని భగవానుడి యొక్క అను అనుగ్రహం ఉంటే ఎవరు కూడా అలా ఉండరు. ఎందుకంటే శనీశ్వరుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని కలిగింపజేస్తాడు. శని భగవానుడు అందరికీ సమానమైన న్యాయాన్ని కలిగింపజేస్తాడు. కనుక శనిదేవుడి యొక్క అనుగ్రహంతో అంశతో పుట్టినటువంటి రాశివారు కుంభరాశి వారు. ఇక ఈ రాశివారు ఖచ్చితంగా మంచి పనులే చేస్తే ఆ భగవంతుడు వెంటనే మంచి చూపిస్తూ ఉంటాడు. శని భగవంతుడి యొక్క అనుగ్రహానికి మీరు గురి కావాలి అంటే ఖచ్చితంగా మంచి పనులు చేయాలి. మూగజీవులకి ఆహారాన్ని, ముఖ్యంగా కాకి, కుక్క వంటి వారికి ఆహారాన్ని పెడుతూ ఉండాలి. అలానే ఖచ్చితంగా న్యాయంగా ఉండాలి. ఎవరిని కూడా అనవసరంగా ఏడిపించటం కానీ, వీరి మాటల వలన కానీ చేతుల వల్ల కానీ ఇతరులు బాధపడే విధానంగా కానీ చేయవద్దు. ఇలా చేస్తే శనిదేవుడు ఆగ్రహిస్తాడు అని చెప్పుకోవచ్చు. నీతిగా, న్యాయంగా, ధర్మబద్ధంగా నడుచుకోవాలి. సమానమైనటువంటి న్యాయంతో ఉండాలి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. కష్టపడితే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. కొన్నిసార్లు గ్రహాలు అనుకూలించకపోవడం వలన కష్టానికి తగ్గిన ఎంత కష్టపడినా తగిన ప్రతిఫలం లేకపోవచ్చు. కానీ ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఈ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వల్ల మీరు ఆనందంగా జీవిస్తారని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటారు ఈ రాశివారు.
చాలా తెలివి కలిగినటువంటి వ్యక్తులు, చాలా ధైర్యవంతులు, ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతుంటారు. అనుకున్నది ఏదైనా సరే సాధించేంత వరకు కూడా వదిలిపెట్టరు. జీవితంలో ఒకసారి ఒక అడుగు ముందుకు వేయాలి అంటే గట్టిగా నిర్ణయించుకుంటే ఖచ్చితంగా వీరు అనుకున్నది సాధించి తీరుతారు. ఇక ఎక్కువగా మంచితనం ఉంటుంది ఈ రాశి వారికి. అంటే ఎవరైనా సరే తప్పు చేసినా సరే క్షమించేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. క్షమ గుణాన్ని కలిగి ఉంటారు, క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే వీరే ముందు ఆదుకుంటూ ఉంటారు. ఆపద నుంచి రక్షించడంలో కూడా ఈ రాశివారు చాలా ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైనా ఏదైనా చిన్న పొరపాటు చేసినా సరే సర్దుకుపోయేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ సమయంలో ఈ యొక్క ఆఫీసులో పై అధికారుల చేత ప్రశంసలను పొందుతారు ఈ రాశివారు. వినూత్న ప్రయత్నాలతో విజయాలను సాధిస్తారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. వీరికి కష్టపడేటువంటి మనస్తత్వం అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు చాలా గొప్ప వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గొప్ప లక్షణాలు ఉంటాయి. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే ఆదుకుంటూ ఆదుకోవడంలో చాలా ముందు ఉంటారు. ముసలి వాళ్ళకి అయినా అంటే వయసు పైబడిన వాళ్ళకైనా సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అందరితో చాలా మర్యాదగా నడుచుకుంటారు. పద్ధతులు ఎక్కువగా తెలిసినటువంటి వ్యక్తులు తమ కుటుంబం కోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. తమ కష్టాన్ని ఎవరికి తెలియకుండా దాస్తూ ఉంటారు. తమ సంతోషాన్ని మాత్రం అందరితో పంచుకుంటారు ఈ రాశివారు. ఇలాంటి మంచి మంచి లక్షణాలను కలిగి ఉంటారు కుంభరాశి వారు. అయితే వీరు జీవితంలో మంచి స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా మంచి స్థాయిలో ఉండాలనుకుంటారు. అయితే ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి, కుంభరాశి వారికి మార్చి ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున సాయంత్రం నాలుగు తర్వాత ఎలాంటి నాలుగు సంఘటనలు జరుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఒకటి, ఎప్పటి నుండో ఒకరు మంచి స్థానంలో ఉండాలని, లేదు ఒక ఒక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, విదేశీ ప్రయాణం చేయాలని, విదేశాల్లో సెటిల్ అవ్వాలని, దానితో పాటు అంటే పై చదువులకి విదేశాలకు వెళ్ళాలన్నటువంటి ఒక ఆకాంక్షతో జీవిస్తూ ఒక కలలను కంటూ ఆ రోజు ఎప్పటిప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ దానికోసం శ్రమిస్తూ కృషి చేస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వారి యొక్క లక్షణాన్ని చేరుకుంటారని, యొక్క గమ్యాన్ని చేరుకుంటారు ఈ రాశివారు. అంతేకాదు, విదేశీ ప్రయాణమే కాకుండా వీరికి ఇక ఆస్తి పరంగా ఏదైనా అంటే పూర్వీకుల ఆస్తి వీరికి రావాల్సినటువంటిది ఉంది. అందులో కొన్ని చికాకులు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటి నుంచి విముక్తి పొందాలని అనుకుంటూ ఉన్నారు. అందులో కూడా వీరు పై చేయి సాధిస్తారని చెప్పుకోవచ్చు.
అయితే ఇక నాలుగు సంఘటనలు శుభవార్తలు వింటారు. ఇక కొంతమందికి అందరికీ కూడా ఒకేలాగా ఉంటుందని చెప్పుకోలేము. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా ఉంటుంది. కొన్ని షాకింగ్ విషయాలు తెలుసుకోవచ్చు. అంటే వీరు ఎంతో రహస్యంగా దాచి పెట్టినటువంటి ఒక విషయం అనేది బయటపడడం వల్ల వీరికి కొంత షాకింగ్గా ఉండవచ్చు. ఎందుకంటే ఒకరిని అంటే అందరిని ఎవరినో ఒకరిని చాలా ఎక్కువగా నమ్మి వారితో నా రహస్యాలని షేర్ చేసుకుంటే వారు ఇలా నమ్మక ద్రోహం చేశారే అనేటువంటి ఒక భావనలో ఉంటారు. అంతే తప్ప వీరికి అంటే వీరి ఎవరినైనా నమ్ముతారు, వారు కొన్నిసార్లు మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇదంతా కూడా విధి ఆడినటువంటి ఆటే అనుకోవచ్చు. ఎందుకంటే మనం నిజాయితీగా ఉన్నంత కాలం ఖచ్చితంగా ఎలాంటి రహస్యాలు బయటపడినా ఏది ఏమైనా మనం అంతే ధైర్యంగా ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోవాలి. నిజాయితీగా చేసేటువంటి ప్రతి పనికి దైవానుగ్రహం తప్పకుండా ఉండి దైవం మనల్ని రక్షిస్తూ వస్తూ ఉంటుంది. ఇక కష్టపడిన దానికి ప్రతిఫలం రెట్టింపు స్థాయిలో ఉంటుంది. వాహనాలు నడిపేవారు జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. గోచార ఫలితాలు బాగున్నందువలన, గ్రహాల అనుకూలత బాగున్నందువలన వ్యాపారంలో పైచేయి వీరిదే అని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలన్నా, చేస్తున్న పనింటి పాత వ్యాపారాలు నష్టంలో ఉంది అని అనుకునే వారికి కూడా ఈ నష్టానికి అంటే నష్టం తొలగిపోయే సమయంలో అనుకున్నది అనుకున్నట్టుగా గోచారం ఉంటుందని గ్రహించుకోండి. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా ఈ విధంగా నాలుగు సంఘటనలు జరుగుతాయి. కుంభరాశిలో జన్మించిన వారికి విజయం అనేది ఖచ్చితంగా చేకూరుతుంది. విజయవంతమైనటువంటి లైఫ్ను ఖచ్చితంగా అతి త్వరలోనే చూస్తారని గుర్తుపెట్టుకోండి. కాబట్టి కుంభరాశి వారు మా చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఆలోచనతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే బంధాలకు అను అనుబంధాలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం కుంభరాశి వారికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మార్చి ఇరవై మూడు ఆదివారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారి వ్యక్తులకి చూసుకున్నట్లయితే మీ యొక్క సన్నిహితులకు కానీ మీ వెనకాల గోతులు తవ్వుతున్నటువంటి కొంతమంది వ్యక్తులకి సంబంధించి నిజ స్వరూపాలు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువుల్లో కావచ్చు, మీ ఎదురుగా వారు మీతో మా బాగానే ఉంటారు, బాగానే మాట్లాడతారు. కానీ మీ వెనకాల మీ గురించి చెడుగా మాట్లాడతారు. వారికి సంబంధించినటువంటి కొన్ని నిజ స్వరూపాలు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా వారి నిజ స్వరూపాలు బయటపడబోతున్నాయి. అలాగే దిన ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఒక చక్కటి అవకాశం అయితే వారికి ముందుకు వస్తుంది. కానీ అవకాశాన్ని మీరు చేయి చేతులారా జారవిచ్చుకునే ప్రయత్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆలోచించకుండా పొరపాట్లు చేయకండి. అనుభవజ్ఞ సలహాతో మీరు ముందడుగు వేయడం చాలా ఉత్తమం. అలాగే ఏదైనా సరే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. మీకు శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా కొన్ని సవాళ్ళు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పని పూర్తి చేయడంలో మీరు సక్సెస్ కాలేకపోతారు. దీని కారణంగా పై అధికారుల మాట పడాల్సిన పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. మీ తోటి ఉద్యోగస్తులు ఒకరు మిమ్మల్ని టార్గెట్ చేసి మీ పై అధికారుల ముందు కొన్ని అంశాలు మిమ్మల్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తారు. అలాగే ప్రమోషన్కి సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఎవరైతే అర్హత ఉండి పొందుకోలేకపోతున్నారో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈరోజు మీ యొక్క వ్యాపారం సజావుగా సాగిపోతుందని చెప్పుకోవాలి. వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు అయితే నేర్చుకోబోతున్నారు. వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని కోల కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఎదురైన సమస్యకు పరిష్కారం దొరకక నిరాశలో కూరుకుపోయినటువంటి ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది.